రాజకీయ నాయకులు పన్నాగమే అని. ఎందుకంటే వారు చేస్తున్న అవినీతి అంతా నేను ఎత్తి చూపిస్తున్నాను. లక్షల కోట్లు తెలంగాణలో ఎనిమిది లక్షల కోట్ల అప్పు, ఆంధ్రప్రదేశ్లో పది లక్షల కోట్ల అప్పు, రేవంత్ రెడ్డి తమ్ముడు వచ్చి ఇంకో రెండు లక్షల కోట్ల అప్పు. ఉద్యోగాలు హోంగార్డ్ పద్దెనిమిది వేల ఉద్యోగాలు పెర్మనెంట్ చేయలేదు. సమగ్ర శిక్ష వాళ్ళు పంతొమ్మిది వేల ఉద్యోగాలు పెర్మనెంట్ చేయలేదు. శాలరీస్ టైంకి ఇవ్వట్లేదు. ఇచ్చిన వాగ్దానాలు రెండు తెలుగు రాష్ట్రాల్లో ఈ రెండు ముఖ్యమంత్రులు నెరవేర్చట్లేదు, ఏ వన్ ఏ టూలు. కనుక మార్పు రావాలి, ఆ మార్పు తేవాలని ఇక్కడ మీరు ఎక్కడ ఏ గ్రామానికి వెళ్ళండి, పదిలో ఐదుగురు నా ఫాలోవర్స్ మార్పు కోరుకుంటున్నారు. పదిలో తొమ్మిది మంది, ఐదుగురు వచ్చే ఎలక్షన్లో ప్రజాశాంతి పార్టీని గెలిపిద్దామని ఒక నిర్ణయానికి వచ్చారు. ఎందుకంటే వాళ్ళందరినీ చూసేశారు. అరే మూడు శాతం ఉన్న వీళ్ళు ఇంతమంది ముఖ్యమంత్రులు అయ్యారు, ఐదు శాతం ఉన్న వాళ్ళు పన్నెండు మంది ముఖ్యమంత్రులు అయ్యారు, మనం ఎందుకు అవ్వకూడదని నరసింహరావు గారు లాంటి బ్రహ్మజ్ఞానం కలిగిన బ్రాహ్మిన్స్ కూడా మనకు మద్దతు ఇస్తున్నారు ఈరోజు. Thank you very much.